ఇచ్చిన మాట తప్పితే కనుక.
D J Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో
గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే.
రాజన్న, రాజన్న.
మా అమ్మఒడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే.
సైనికుడై కదిలాడు మన జగనన్న, పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎండ సేవ గుణము గల్ల మన
కప్పెట్ల ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన, ధనవంతులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పక్షాన ఉండి ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. డబ్బు ఉన్న కొత్త కొత్త రాబందులన్నీ నియోజకవర్గంలో వాలిపోతూ ఉన్నాయి. ఎప్పుడూ కనిపించని వాళ్ళు డబ్బు తీసుకొని ప్రజల మీద పెట్టి గెలవాలనే ప్రయత్నాలు మొదలయ్యాయి. కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులు, చాలా తెలివిగల వాళ్ళు, నిజాయితీగా ఉంటారు, గౌరవంగా ఉంటారు, విలువలు కలిగిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా పేదలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలు ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా మన ఇనమడుగు పంచాయతీలో ప్రత్యక్ష నగదు బదిలీ దాదాపు ముప్పై కోట్ల పది లక్షలు పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కలిపి పదమూడు కోట్ల అరవై ఐదు లక్షలు. ఎంత ఇచ్చారో తెలుసా? మొత్తం ఈ ఐదు సంవత్సరాల్లో నలభై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఒక ఇనమడుగు పంచాయతీకే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఊహించి ఉండరు, నలభై మూడు కోట్లు ఒక్క ఇనమడుగు పంచాయతీకే సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని అంటే ఆశ్చర్యం. మేము కూడా గడప గడపకు మన ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చాం. ఈ గ్రామంలోనే రైతు భరోసా కట్టించుకున్నాం, సచివాలయం కట్టించుకున్నాం, విలేజ్ క్లినిక్ కట్టించుకున్నాం. అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మన నియోజకవర్గానికి వస్తే ఈ ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీలో ఉండి, ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్లను పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఈ నియోజకవర్గంలో అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పెద్ద మనిషి పైకి మాత్రం చాలా పెద్ద మనిషిగా కనబడతాడు. ఈయన ఆరు సంవత్సరాలు రాజ్యసభ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడనే దాంతో మన పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. ప్రశాంత్ రెడ్డి గారిని కూడా టీటీడీ బోర్డు మెంబర్గా వేశారు. ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా వేయడం జరిగింది. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారని చెప్పేసి మన పార్టీ వదిలి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కటి ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలే కాదు, మొట్టమొదటి నుండి ఈ నియోజకవర్గంలో పదకొండు సార్లు పోటీ చేసింది నల్లపరెడ్ల కుటుంబం. తొమ్మిది సార్లు మీరు గెలిపించారు ఈ నియోజకవర్గంలో. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం, ప్రతి సమస్య మీద స్పందించాం. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అంత పెద్ద కరోనా వచ్చినప్పుడు రెండు సంవత్సరాలు కూడా మీ మధ్య ఉన్నాం, మీతో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం. ఎక్కడా కూడా భయపడలేదు. సంక్షేమ పథకాలు ఆ కరోనా టైంలో కూడా ఆపలేదు, ఆపకుండా ఇచ్చారు.
Please subscribe my channel.